హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఒక పది నిమిషాలే ఉంటాను ఫ్రెండ్స్ లైవ్లో. కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి. టెన్ మినిట్స్ మాత్రమే ఉంటాను ఫ్రెండ్స్. కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. టెన్ మినిట్స్ మాత్రమే నాకు టైం ఉంది, తర్వాత పని ఉంది ఫ్రెండ్స్. అంటే మాకు పని లేదా అనుకోమాకండి.
హాయ్ అండి, welcome to our live. Like చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువసేపు ఉండను, బోర్ కొట్టించను, పది నిమిషాలు మాత్రమే. అందులో ఇప్పటికి మూడు నిమిషాలు అయిపోయింది, ఇంక ఏడు నిమిషాలు మాత్రమే ఉంటాను. హాయ్ అండి, welcome to our live. Hi అండి, హాయ్ హాయ్ అండి. ఎక్కడ మీది? మాది నెల్లూరు డిస్టిక్ సార్. వనజ గారు మాది నెల్లూరు డిస్టిక్ అండి. అల్లు ఆర్మీ గారు మాది నెల్లూరు డిస్టిక్ సార్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు చెప్పండి. ఒక్క పది నిమిషాలు ఉంటానండి, ప్లీజ్ కామెంట్ చేయవాళ్ళు కామెంట్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఆర్మీ గారు లైక్ చేశారా? వనజ గారు లైక్ చేశారా? లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకి హాయ్. Thank you అండి, సెకండ్ లైక్ చేసిన వాళ్ళకి thank you. Hi అండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ హాయ్ ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి లైవ్ చేస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ పేరేంటని కామెంట్ చేయండి అబ్బా. ఇంకొక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంటాను ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, మాట్లాడదాం. కామెంట్ చేయరా అయితే? కామెంట్ చేయకపోతే అవసరం లేదండి. కామెంట్ చేస్తే మాత్రం కనిపించదు కాబట్టి పెట్టుకోవాలి స్పెక్స్. లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయమంటే గోయింగా? లైక్ చేయమంటే పారిపోతారబ్బా మన ఫ్రెండ్స్ అందరూ. లైక్ చేయరు, కామెంట్ చేయరా?
హాయ్ అండి, కామెంట్ చేయండి అబ్బా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
హాయ్ అండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.